నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. ప్రజెంట్ మనమైతే Vanaprastha Old Age Home దగ్గర ఉన్నాం. సో ఇక్కడ ఇటు అటు నా వైపున కూర్చున్న వాళ్ళు రిటైర్డ్ టీచర్స్. మేడం, పిల్లలంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, వృద్ధాప్యం అంటే ఏంటి అంటే ఓ చెప్పడానికి చాలా విషయం ఉంది, తెలుసుకుంటారు అన్నారు. ఖచ్చితంగా ఇది నా ఒక్కదానికే కాదు, మనందరికి ఉపయోగపడే సబ్జెక్ట్ అని చెప్పి మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను. సో మనం నడిచినంత కాలం జీవితం బాగానే నడుస్తుంది, ఏదో ఒక్క ట్విస్ట్ చాలు మొత్తం తిరిగిపోవడానికి. సో అలాంటిదే వృద్ధాప్య దశలో మనం లైఫ్ని చాలా ప్రశాంతంగా వెళ్ళిపోవాలి. చుట్టూ పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, ఒక రెస్ట్ టైం అని ఫీల్ అవుతూ ఉంటాం. కానీ ఆ పరిస్థితులు ఇప్పటికి ఉన్నాయా అంటే ఈ టీచర్స్, రిటైర్డ్ టీచర్స్ ఏమంటున్నారో వాళ్ళ మాటల్లో విందాం. నమస్తే మేడం. నమస్తే అమ్మా, ఏం చెప్తారు, ఎందుకు వచ్చారు ఇక్కడికి, మీ పేరు?
సీతారామలక్ష్మి అండి నా పేరు. నేను రిటైర్ అయిపోయి 20 ఏళ్ళు అయిపోయింది. నేను లాస్ట్ ఇయర్ ఇక్కడ జాయిన్ అయిపోయాను. 1 ఇయర్ నుంచి ఇక్కడే ఉంటున్నాను. మా అమ్మాయి ఒక్కతే అమ్మాయి, తను అమెరికాలో వాళ్ళ జాబ్ ఉద్యోగరీత్యా వెళ్ళిపోయారు. నేను ఒక్కతినే ఉండలేక లాస్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చాను. ఇంకా నా లైఫ్ ఎండ్ అయ్యే వరకు ఇంకెక్కడికి వెళ్ళను, ఎవరిళ్ళకి వెళ్ళను.
Strong decision తీసుకున్నారు.
Okay, there is no
so టీచర్గా ఎంతోమంది పిల్లలకి పాఠాలు చెప్పి, రే జీవితం అంటే ఇలా ఉంటుంది, చదువు ఒకటే కాదు, వాల్యూస్, అమ్మ నాన్న, గురువులు, వీరందరినీ మీరు ఎలాగా గౌరవించాలి, సొసైటీలో ఎలాంటి నాలెడ్జ్గా మీరు ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ టీచ్ చేసి
how to behave, ఎలా మనం ప్రవర్తించాలి, ఎలా పేరెంట్స్ తోటి ఎలా ఉండాలి. ఇప్పుడు పేరెంట్స్ మన చిన్నప్పుడు ఎంత బాగా చూస్తున్నారు, రేపు పొద్దున మీరు కూడా మీ పెద్దవాళ్ళు అయ్యాక మీ పేరెంట్స్ని అంత గౌరవంగా, అభిమానంగా, ప్రేమగా చూడాలి అని మేము చిన్న అప్పుడు నేర్పుతాం ముందే. తల్లిదండ్రులు మనకి దైవ సమానులు, తెలిసిందా? దేవుడు తర్వాత మనకి ప్రపంచంలో కనిపించే తల్లిదండ్రులు ఎవరంటే తల్లిదండ్రులే దేవుళ్ళు. వాళ్ళని మనం గౌరవించాలి, వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి. అది మనకున్నంతలో వాళ్ళని కూడా చేరతీసి వాళ్ళ లైఫ్ ఎండ్ అయ్యే వరకు ప్రశాంతంగా చూడాలి అన్నది నేర్పుతాం.
ఈ ఏజ్లో ఈ వానప్రస్థాన దగ్గరికి మీరు వచ్చిన తర్వాత ఏంటి అసలు సొసైటీలో కానీ పిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో వచ్చిన చేంజెస్ని ఏం చూసారు మా?
ఏముంటాయమ్మా, మన పరిస్థితులు మన వాతావరణాన్ని బట్టి చేంజ్లు వస్తున్నాయి. పిల్లలకి ఉద్యోగాలు రాక ఇదివరకు ఇండియాలో ఉద్యోగాలు వచ్చేవి ఊళ్ళలో, ఇప్పుడు రావట్లేదు. ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు ఉద్యోగాల కోసం, ఏ ఊళ్ళో దేశాలు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోబట్టి మరి ఈ ముసలాళ్ళు ఏం చేస్తారు, ఇలా ఓల్డ్ ఏజ్ హోములు వెతుక్కుని వస్తున్నారు. ఇక్కడ ఏమిటంటే సేఫ్టీ. అదే ఏ చుట్టాల ఇంట్లో ఉన్నా అవ్వదు, వాళ్ళకి మనీ పే చేయాలి, మనం పని చేయాలి, అన్నీ ఇలాంటి బోల్డ్ సమస్యలు ఉంటాయి. ఇదైతే అలాంటి సమస్యలు ఏమి ఉండవు, హ్యాపీగా ఉండొచ్చు. మేము ఏ పని చేయక్కర్లేదు, హ్యాపీగా హాయిగా గెస్ట్ లాగా ఉండడం. వాళ్ళు టైంకి పెడుతూ ఉంటారు, ఏ time, time to time coffee, టిఫిన్లు, భోజనాలు అన్నీ టైం టు టైం మా దగ్గర తీసుకొచ్చి ఇస్తున్నారు. అంచేత మేము ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నాం. తర్వాత మా ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా నలుగురు ఉంటాం.
ఒకళ్ళొకళ్ళు కష్ట సుఖాలు షేర్ చేసుకుంటూ ఉంటాం. అదే ఎవరింట్లోనో ఉంటే మనకి ఇలాంటి అవకాశాలు లేవు. చుట్టాల అక్కడ ఉంటే ఉండదు. ఇక్కడ కాబట్టి నలుగురికి ఈ ఏజ్ వచ్చింది, ఇక్కడ ఉన్నాం. ఒక్కరిది ఒక్క సమస్య, నా సమస్య వేరు, ఆవిడ సమస్య వేరు, ఇలా ఒక్కళ్ళు ఒక సమస్య. కానీ మొత్తం మీద అన్ని సమస్యలు కలిసి సూదిలో దారంలా ఇక్కడ కూర్చుంటున్నాం.
అసలు నిజమైన ఒంటరితనం అంటే ఏం చెప్తారు?
అమ్మ భయంకరమైంది. మనిషి జీవితంలో 4 దశలు: బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము. వార్ధక్యం గడవడం అనేది చాలా కష్టం ఎవరికైనా. అట్ ఎనీబడి, ఎంత డబ్బున్న వాడికైనా వార్ధక్యం గడవడం అనేది మాత్రం చాలా కష్టం. ప్రేమ అభిమానాలు డబ్బులతో కొనలేము, అవి కొనుక్కునే వస్తువులు కాదు. వాళ్ళ మనస్ఫూర్తిగా హృదయంలోంచి రావాలి. అలాంటి ప్రేమలు ఇప్పుడు చాలా తగ్గిపోయాయి. అంచేత ఏం చేస్తాం, ఇలా ఓల్డేజ్ హోమ్లకు వచ్చి ఉండడం. ఎవరింట్లో ఉన్నా మనకి ఈ రక్షణ ఉండదు, సేఫ్టీ ఉండదు, వాళ్ళు సరిగ్గా చూస్తారని చెప్పలేము, మన లైఫ్ ఎండ్ అయ్యే వరకు కూడా ఉండలేము. అంచేత ఇలాంటివి రావడం చాలా మంచిది. ఇలాంటివి అభివృద్ధి చెందాలి. నన్ను అడిగితే ఇలాంటి అభివృద్ధి చెందాలి, పిల్లలు కూడా తెలుసుకోవాలి. ఎంతసేపు తల్లిదండ్రులు అన్నీ కష్టపడి వాళ్ళు తిని తినక తిని తినక చదివించి ఉద్యోగస్తులు చేస్తూ ఉంటారు. వాళ్ళు మానవాళ్ళు రెక్కలు రాగానే వెళ్ళిపోతారు. తల్లిదండ్రుల పరిస్థితి ఓ 10 ఏళ్ళు పోయాక వాళ్ళకి ఇదే గతి అవుతుంది కదా. ఇలాంటి హోములకే వాళ్ళు రావాలి. ఈ మధ్య ఒక చోట చిన్న కథ చదివాను. ఏంటంటే తన తల్లిని వాడు ఓల్డేజ్ హోమ్లో పెట్టాడు. పెడితే అక్కడ గాలి వెలుతురు లేదట. బాబు నువ్వు 10 ఏళ్ళు పోతే నువ్వు ఇక్కడికే రావాలి, ఈ రూమ్లో చూడితే ఫ్యాన్ లేదు, ఇది సూర్యకిరణాలు పడవు, గాలి లేదు, వెలుతురు లేదు నాయన. ఇప్పుడు నేనంటే అలాగో అలా ఏడుస్తాను, ఓ 10-15 ఏళ్ళు పోతే నువ్వు కూడా ఇక్కడికే రావాలి నాయన అందట తల్లి. అప్పుడు వాడికి జ్ఞానోదయం అయిందిట, రేపు పొద్దున్న నా పరిస్థితి ఇదే అది తెలిసిందా. ప్రతి వాళ్ళ పరిస్థితి ఇదే.
సైకిల్ అలా తిరగాలి.
జీవిత చక్రం, ఇది బండి చక్రం. ఈ చక్రాన్ని ఆవిడ ఆపలేడు, ఆగదు. ఇలా రన్ను. ఎంత డబ్బున్న వాడికైనా మనిషి తోడుంటారమ్మా. నా దగ్గర ఇంత డబ్బు ఉంది, 100 రూపాయలు ఉన్నాయి, ఒక వెళ్ళి 100 రూపాయల నోటు ఇచ్చి నాకు కాఫీ టిఫిన్ తే అంటే తెస్తుందా? దానికి మనం చేసేవాళ్ళు ఉండాలి, చేసేవాళ్ళు ఉండాలి, మన చేతి దగ్గరికి పట్టుకొచ్చి పెట్టేవాళ్ళు ఉండాలి. అంటే ఇలాంటి హోములు బాగా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ హ్యాపీగా ఉంటారు ఇలాంటివి చెందితే. అంటే పిల్లలు మానాన్ని పిల్లలు వెళ్ళిపోగానే వాళ్ళు ఇక్కడికి వచ్చివచ్చు.
అమ్మ మీరు మీ పాప దగ్గరికి ఎందుకు వెళ్ళరు?
పూర్వం మహారాజులు వాళ్ళును రాజ్యాభిషేకం చేసి వాళ్ళ పిల్లలకి వెళ్ళిపోతూ ఉంటారు, కందమూలాలు తింటూ అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేస్తున్నారు. ఇప్పుడు ఇవే అనమాట మనకి. ఇలాంటి వృద్ధాశ్రమాల్లోకి వస్తే ఇక్కడ నలుగురు ఇదే ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు, అందరితో సరదాగా రామకృష్ణ అంటూ కాలక్షేపం చేస్తాం.
వృద్ధాశ్రమం, OLD AGE HOME.
ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నాం మేము. ఆ పిల్లలు
మీ పాప దగ్గర ఉండడానికి మీరు ఎందుకు?
ఎక్కడికెడతానమ్మా, వాళ్ళు అమెరికాలో ఉన్నారు. నా కాలు ఫ్రాక్చర్ అయ్యి 15 ఏళ్ళు అయింది, స్టిక్ కట్టుకుని నడుస్తుంటాను నేను. వాళ్ళ ఇంట్లో ఉండరమ్మా, కొడుకు చదువుకుని గడిపోతాడు, వాళ్ళిద్దరూ ఉద్యోగాలు గడిపోతారు. అప్పుడు నేనేంటి కాపలా కుక్క, అవునా? ఇంటికి కాపలా వాళ్ళు వస్తే గిన్నెలు చెంబులు ఉంటే తోమి, అన్నం గిన్నెలు అవి ఏమైనా ఉంటే తోమి, ఏమైనా పని చేయవాళ్ళు ఉంటే ఓపికన్నంత వరకు చెయ్యాలి. అవునా కాదా? చెయ్యొద్దే మన ప్రాణమే ఒప్పదు. అంచేత ఇలాంటి సమస్యలు ఉండవు. దేశంగా దేశం వెళ్ళి అక్కడ మన తెలుగు వాళ్ళు ఉండరు. అక్కడ మనం ఏం చేస్తాం? ఏదైనా కావాలంటే మాట్లాడేవాళ్ళు ఉండరు. లోన్లీగా బతకలేమమ్మా మనిషి. Man is a social animal అన్నాడు. అందుకే మనిషి సంఘంలో నలుగురి మధ్యనే బతకాలి, ఒంటరిగా బతకలేము. ఎంత కోటీశ్వరుడైనా ఒంటరిగా బతకలేడు. వాడికి మనిషి తోడు ఉండాలి, మాట్లాడేవాళ్ళు ఉండాలి, తెచ్చిపెట్టేవాళ్ళు ఉండాలి, చూసేవాళ్ళు ఉండాలి, ఒక గ్లాస్తో మంచినీళ్ళు కావాలంటే తెచ్చిచ్చేవాళ్ళు ఉండాలి, ఏదైనా చూసేవాళ్ళు ఉండాలి కదా. గబుక్కుని ఒంట్లో బాగుంటే ట్యాబ్లెట్ తెచ్చేవాళ్ళు ఉండాలి, డాక్టర్ని పిలిచేవాళ్ళు. ప్రతి దానికి మనిషి ఇతరుల మీద డిపెండ్ అవ్వాల్సిందే, లైఫ్ లాంగ్ డిపెండ్ అవ్వాల్సిందే. ఏ వ్యక్తి కూడా ఒంటరిగా జీవితాంతం బతకలేడు. ఎంతవరకు బతకగలం? ఓ 50 ఏళ్ళు 60 ఏళ్ళ వరకు బతుకుతాం. ఇంకా అక్కడి నుంచి మన శరీరంలో శక్తి పోతుంది.
మీరు ఒక మాట అన్నారు, పిల్లలకి రెక్కలు వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడికి ఎగరాలో, తల్లిదండ్రులు వదిలి వెళ్ళాలో అంది డిసైడ్. భార్యాభర్త అంటే మీకు తెలిసిన విషయం, మీరైతే బాగా చెప్తారు, ఎందుకంటే అంత నాలెడ్జ్గా ఒక టీచర్ కాబట్టి, రిటైర్డ్ టీచర్ కాబట్టి. ఏంటి ఒకరికొకరు కలకాలం జీవితాంతం కూడా తోడుంటాము అనే ఒక ప్రమాణంతో మూడు ముళ్ళు వేసుకున్న బంధం. బట్ ఇప్పుడు అట్లా లేదు మా, ఏం చెప్తారు?
అమ్మా, మూడు ముళ్ళు మనం అనుకునేటప్పుడు ప్రమాణాలు చేసుకుంటాం, కానీ అక్కడ మన జీవితంలో దేవుడు రాసిస్తాడు. దేవుడు రాసింది ఎవ్వడు తప్పించలేడు. మనం అనుకుంటాం మన భార్య పిల్లలే మన ప్రపంచం అని, కానీ మధ్యలో ఏ వాళ్ళైనా సడన్గా పోవచ్చు. మన చేతుల్లో ఏం లేదు ఇక్కడ, తెలిసిందా? అనుకోవడం అనుకుంటాం, మనం చచ్చే వరకు భార్యను వదలం, చూసుకుంటాం అని. అలాగే పిల్లల మీద పంచప్రాణాలు పెట్టి చదివిస్తాం, మధ్యలో సగం జీవితంలో వాడు పోతే ఏం చేస్తారు? ఆ తల్లి ఉంటే తల్లి ఎంత కష్టపడి పిల్లల్ని చదివించి వాళ్ళు ప్రయోజకులు చేస్తుంది. బాధ్యతలు అలా పెట్టాడు దేవుడు. ప్రతి ఆడదానికి మొగాడికి కూడా బాధ్యత, అందులో ఎక్కువగా ఆడదానికే ఎక్కువ బాధ్యత అనేది, ఆడదానికే ఎక్కువ. తనకి నోటికి వెళ్ళదు తిండి, పిల్లలు తిన్నారా లేదా, పిల్లల మీదే మనస్సు. అంటే తను మంచి బట్టలు కట్టుకుని కూడా కొనుక్కోకుండా పిల్లల చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళు దేనికి అవసరాలు వస్తాయో అన్న ఆలోచన తల్లికి ఎప్పుడు రాత్రి పగలు ఉంటుంది. తెలిసిందమ్మా? అంటే తల్లి ఫస్ట్ ప్రథమ దైవం ఎవరంటే తల్లే నా దృష్టిలో.
వార్తలు చూస్తున్నారుగా, టీవీ చూస్తున్నారా? అంటే ప్రేమించే వాళ్ళ కోసం భర్తల్ని చంపేస్తున్నారు, పిల్లల్ని వదిలేస్తున్నారు.
ఇంకా అవన్నీ మనకెందుకు, మన బుర్రలు పాడు.
చూస్తున్నారు అంటే అది చూసి ఏమనిపించింది అసలు?
ఛీ దరిద్రం, అలాంటి సొసైటీలో ఉండకూడదు, ఉండకూడదు. అలాంటి వాడిని కఠినంగా శిక్షిస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రియుడి కోసం భర్తని అమ్మా, ప్రియుడి కోసం భర్తను చంపేసింది అన్నప్పుడు దాన్ని 10 మందిలో పెట్టి దానికి పనిష్మెంట్ ఇవ్వాలి. మళ్ళీ రేపు పొద్దున ఇంకో తవత్తి అలా తయారవకుండా.
ఈ వాల్యూస్ ఎందుకు తగ్గుతూ వస్తున్నాయమ్మా? మీరు అన్నట్టు ఒక మహిళ పైనే కుటుంబ బాధ్యత, వృత్తి బాధ్యతలు ఉంటాయి. ఒకవేళ వర్కింగ్ ఉమెన్స్ అయితే, అంటే మగవారు ఎంత బాధ్యతగా ఉంటారో ఇంకాస్త ఎక్కువగా మనకు ఉంటుంది ఆ మోతాదు. అలాంటి పరిస్థితుల్లో చాలా మార్పు.
చాలా ఎక్కువ, చాలా ఎక్కువ ఆడదాని బాధ్యత ఇంకా ఎక్కువ. దానికి మమకారం. పిల్లలు ఇలా కడుపుతో ఉన్న దగ్గర నుంచి తనకి తన పిల్లల మీద ఆశతోటే ఉంటుంది. పుట్టిన దగ్గర నుంచి చంటి గుడ్డ దగ్గర నుంచి ఆ పిల్లల మీద ప్రేమతోటే ఉంటుంది. వాళ్ళ గురించే. వాళ్ళు చిన్న కొంచెం పెద్దవాళ్ళు స్కూల్కి వెడుతున్నా వాళ్ళు జాగ్రత్తగా వస్తున్నారా లేదా, చదువుకుంటున్నారా లేదా, వాళ్ళు తింటున్నారా లేదా, ఇదే తల్లి దృష్టి. తల్లికి పిచ్చి ప్రేమ ఉంటుంది పిల్లల మీద. అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళు అర్థం చేసుకుని ఆ తల్లిదండ్రులు కూడా బాగా చూడాలి. వాళ్ళకి ఇలాంటి బాధ్యతలు అన్నీ వస్తాయి. ఇది బండి చక్రం రౌండ్ అబౌట్ తాను కదా, వాచిలాగా అలా తిరుగుతూనే ఉంటుంది చక్రం. వాళ్ళకి అనుభవం. రేపు పొద్దున మా అమ్మ వాళ్ళు ఇంత కష్టపడ్డారు, మేము అలా కష్టపడాలి అని జ్ఞానం వస్తుంది. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, పేరెంట్స్ చూడాలి అన్న అభిప్రాయం కూడా రావాలి వాళ్ళలో. ఇంకా వస్తుందో లేదో తెలీదు.
ఇప్పటికే వస్తున్న మార్పులు ఆ టీవీలో అన్నీ చూస్తుంటే.
ఇప్పటికీ వస్తున్నాయి. ఇప్పటికీ లేకపోతే ఇలాంటి ఓల్డేజ్ హోమ్లు ఎందుకు వస్తాయమ్మా? పూర్వం ఎప్పుడన్నా విన్నామా?
మాలాంటి వాళ్ళ కోసం.
ఓ 10-15 ఏళ్ల క్రితం కూడా నేను OLD AGE HOME అంటే నాకు తెలీదు. ఈ మధ్య ఇంకా ఇప్పుడు ఏంటంటే ఈ పరిస్థితులను బట్టి ఇంకా ఇంకా పెరగాలి. వీధి కూడా వచ్చేయాలేమో OLD AGE HOME. ఏం చేస్తాను, అలాంటి వాతావరణం వచ్చేస్తాను. పిల్లలకి ఇంకో వాళ్ళని అనలేము. ఏమంటే వాళ్ళకి మనం అంతంత డబ్బు కూడబెట్టి ఇవ్వలేదు. మన తాహతను మించి చదివించాం. చదివించినప్పుడు వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చా ఇక్కడ ఉద్యోగాలు దొరకట్లేదు. ఇప్పుడు మా టైంలో మాకు ఏదో గవర్నమెంట్ ఉద్యోగానికి టీచర్గా ఈ ఊళ్ళో దొరికింది. కానీ పిల్లలకి ఎక్కడా దొరుకుతుందా? ఇక్కడ లేదు. అదే ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు ఆ ఉద్యోగరీత్యా. వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ వాడు పెళ్ళాం పిల్లలు వాళ్ళ ఫ్యామిలీతో ఉంటారు. అంచేత ఇలా ఆటోమేటిక్గా ఈ ప్రేమలు అభిమానాలు గ్రాడ్యువల్గా తగ్గి వస్తూ ఉంటాయి. అంచేత పెద్దవాళ్ళు కూడా రేపు పొద్దున మన పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయాక వీళ్ళు కూడా వాళ్ళ మార్గం వీళ్ళు వెతుక్కోవాల్సిన రోజులు వచ్చాయి. తల్లిదండ్రులు కూడా ఎలా బతకాలి, మనం ఏం చెయ్యాలి, పిల్లల మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలి అన్న ఆ ఐడియాలు వీళ్ళ బుర్రలో వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ వాతావరణాన్ని బట్టి ప్రతి కొంపలోనే ఉంటున్నాయి ఇలాంటివి. అంచేత వచ్చేస్తాయి గ్రాడ్యువల్గాను.
Thank you మా. ఇప్పుడు ఇంకొక రిటైర్డ్ టీచర్ ఉన్నారు. సారీ మా, ముందు ఏ అంటే ఆమె.
పర్వాలేదమ్మా.
ఓకే, నమస్తే, మీ పేరు?
అవును. నా పేరు కనకరత్నమ్మ.
ఓకే, ఎక్కడ చేసేవాళ్ళు?
నేను ఇక్కడే పుట్టి పెరిగిన ఊరు. ఇక్కడే ట్రైనింగు. ఇక్కడ అంత అయిన తర్వాత నాన్నగారికి విజయనగరం ట్రాన్స్ఫర్ అయిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత జాబ్ అయ్యింది.
సర్వీస్ పూర్తి సర్వీస్ చేసి రిటైర్ అయిపోయాను. ఈలోగా నాన్నగారు అమ్మగారు వెళ్ళిపోయారు. పాప ఒకటి ఉంది, పాప మ్యారేజ్ చేసేసాను. అక్కడ సొంత ఇల్లు ఉంది. అయితే నా లైఫ్ గురించి నేను ఆలోచించాలి కదా. మా వార ముందే వెళ్ళిపోయారు. ఇక నేను ఒంటరిని.
హ్మ్.
ఏదైనా సరే పాప పెళ్లి చేసిన తర్వాత అత్తవారి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండడం పద్ధతి కాదు కదా, అందుకని తమ్ముడి దగ్గరికి వచ్చేసానమ్మా.
హ్మ్.
విజయనగరం వెళ్ళమ్మి వచ్చేసాను. విజయనగరం వచ్చిన తర్వాత తమ్ముడు బాగానే చూశాడు. కానీ ఈ మధ్య బాగలేదు తమ్ముడికి.
హ్మ్.
ఇంకా అతడికి బాగలేనప్పుడు అతడికి చేసి నాకు చెయ్యాలి అంటే ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది కదా, అందుకని హోమ్కి వచ్చేసానమ్మ.
అవును.
నేను వచ్చేసినప్పుడు పాప దగ్గరికి వెళ్ళిపోవాలంటే వాళ్ళు పిల్లలతో ఉంటారు, వాళ్ళు ఇబ్బంది పెట్టడం ఎందుకు, మనం పెన్షన్ వస్తుంది ఏదో ఇక్కడ కృష్ణారామ నలుగురిలోనూ ఉంటే పిల్లలు సంతోషం, హ్యాపీ లైఫ్ అమ్మ నాకు. కానీ సర్వీస్ అన్నాళ్ళు మా పిల్లలకి ఎంతో ప్రేమగా చూసామమ్మా.
హ్మ్.
మా ఒపీనియన్ అంతా ఆ పిల్లల మీదే పెట్టి దృష్టి పెట్టి వాళ్ళు అమెరికా వెళ్ళే వరకు కూడా వాళ్ళు అంత తీర్చిదిద్దాం విజయనగరంలో. ఇప్పటికీ ఆ పిల్లలు ఫోన్లు చేస్తూనే ఉంటారమ్మా నాకు, మేడం గారు ఎలా ఉన్నారండి మేడం అంటే 8 years వచ్చాయి కదా ఏమైపోయానో వాళ్ళ తపన.
హ్మ్. మీ పిల్లలు, మీ స్టూడెంట్స్.
స్టూడెంట్స్ మా అమ్మాయి పక్కనే ఉంది, కంచరపాలెమేను, వారం వారం వస్తుంటుంది చూస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ మా హ్యాండ్స్లో పెరిగి పెద్ద అయిన పిల్లలు వాళ్ళంత ఒపీనియన్తో ఉన్నారు అంటే నేను ఎంత గర్వపడ్డానో.
అదే రిజల్ట్. మీరు ఏం సాధించారు అంటే.
నేను సాధించింది అదేనమ్మా, పిల్లల అభిమానం. అమెరికా నుంచి ఫోన్ వస్తుంటుంది, తర్వాత బెంగళూరు నుంచి, హైదరాబాద్లో నా దగ్గర చదివిన పిల్లలందరూ పెద్ద పెద్ద పోస్టులో ఉండి ఫోన్లు చేస్తారు, మేడం ఎలా ఉందండి మీ హెల్త్ ఎలా ఉందండి.
హ్మ్. హ్మ్.
అది చాలమ్మా, ఇక్కడ మాకు హ్యాపీగా ఉంది బాబు, పర్వాలేదు, నా గురించి మీరేం భయపడక్కర్లేదు.
హ్మ్.
హెల్త్ రీచరా ఏదో హెల్త్ రీచ్ వస్తుంటాయి చిన్న చిన్న సమస్యలు, డాక్టర్ గారు వస్తారు, డాక్టర్ గారు చూస్తారు, పర్వాలేదు బాగానే ఉన్నాను అని చెప్పానమ్మా.
హ్మ్. గ్రేట్. సో ఇందులో కూడా ఆనందం వెతుక్కొని ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఇక్కడ ఆనందం నిజంగా గాడ్ is great. మేము చాలా సంతోషంగా ఉంటామమ్మా.
హ్మ్.
మా అల్లుడు కూతురు వచ్చిమన్నారు, అయినా నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఇంకా వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనే ఉద్దేశం.
హ్మ్.
బ్రదరు బాగులేక నేను వచ్చేసానమ్మా. అయితే బ్రదర్
సో ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్తే సింపతి అని కాదు కానీ మన లైఫ్ని కాస్త లీడ్ చేయడానికి కావాల్సిన మెసేజ్ ఒక చాలా ఎఫెక్టివ్గా దొరుకుతుంది అనడానికి నేను ఎప్పటికప్పుడు అదిగో సీతమహాలక్ష్మి అమ్మగారితో నాకు ఒక 1 year bonding. So last year మాట్లాడినప్పుడు ఒకటే చెప్పాను, పిల్లలు తల్లిదండ్రులు వదిలించుకోవడానికి ఎలా ప్లాన్ చేస్తున్నారో ఒక 45 ఏజ్ దాటినాక తల్లిదండ్రులు కూడా అలర్ట్ అయిపోండి. ఎందుకంటే తర్వాత మన పరిస్థితి ఏంటి, మన పిల్లలే చూస్తారు అని మీరు ఉంటే కనుక ఇక మీ లైఫ్ అక్కడితో అయిపోయినట్టే, ఏజ్తో సంబంధం లేదు. బట్ మీరు ఎప్పుడైతే అలర్ట్గా ఉంటారో తర్వాత జరిగే ఫ్యూచర్ని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసుకొని ఉన్నంతలో ఎలా ప్లాన్ చేసుకుంటారో అదే మీ ఎండ్ లైఫ్ అని చెప్పారు. అంతే కదమ్మా?
అంతేనమ్మా. మా మా స్టూడెంట్స్ ఇప్పటికీ కూడా అంత ప్రేమిస్తున్నారని అంటే మాకు ఎంత గర్వంగా ఉంటుందో ఆలోచించమ్మా.
ఎస్.
మాకు చాలా సంతోషం.
సో ఒంటరితనం గురించి మేడం మాటలో మేడం చెప్పారు, మీరేమంటారు? చుట్టూరు బోల్డు మంది పిల్లలు, ఇంట్లో పిల్లలు, భర్త, ఇంటి చుట్టూ జనాలు, ఇదంతా కాకుండా ఒక మనకు తెలియలేని ప్రాంతానికి వచ్చి ఇక్కడ సంతోషం వెతుకునేలాగా ఓల్డ్ ఏజ్ హోమ్లు మారాయి. మీరేం చెప్తారు ఒంటరితనం అంటే అసలు?
ఒంటరితనం అన్నది నాకు లేదమ్మా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పిల్లలు మాకెంతో హ్యాపీగా మాకు మా అమ్మగారు మామగారు అని మా చుట్టూ తిరుగుతూనే ఉంటారు. అందుకు ఒంటరితనం మర్చిపోయామమ్మా. మాకు హ్యాపీయే
సో మొదటి నుంచి మన అనేది అనేటప్పుడు మన ఫ్యామిలీ, మన కుటుంబ వ్యవస్థ ఎంత లేదన్నా స్వార్థం, మన అమ్మా నాన్న మన పిల్లల తర్వాతే మనకి ఏదైనా అనే స్థాయి నుంచి ఇప్పుడు మొత్తం వాల్యూస్ పోతూ వస్తున్నాయి, మారిపోతూ ఉన్నాయి.
ఉంటుంది. అంతే మారిపోతూ వస్తుంటాయి.
ఈ మాట అనడానికి కూడా చాలా డేరింగ్ కావాలేమో. ఏం చెప్తారు?
కానీ పాప వస్తుంటారమ్మా, వారం వారం వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నాకు ఇక్కడున్న అటాచ్మెంటు ఇంకెక్కడ దొరకదు, అంత ఆనందం.
సో ఒక రిటైర్డ్ టీచర్గా చెప్పండి మా, ఇప్పుడు సీతాలక్ష్మి గారు చెప్పినట్టు ఇక్కడ ఉద్యోగాలు దొరకపోవడం వల్ల వేరే చోట్ల ఉద్యోగాలు వెతుక్కుంటూ వెళ్ళిపోయి అక్కడ సెట్ అయిపోవాలి, తల్లిదండ్రులకి కాస్త గ్యాప్ మెయింటైన్ అయ్యి ఆఖరికి పిల్లలు ఎక్కడో ఉన్న తల్లిదండ్రులు ఫోన్లో మాత్రమే వాళ్ళు టచ్లో, ఎందుకు ఇది వస్తుందంటారు?
టచ్లో ఉంటారు.
అంటే ఇప్పటి వరకు మీరు పరిశీలించిన దాంట్లో ఏమనిపించింది?
స్వార్థం అమ్మా. ఇప్పుడు జనరేషన్ బట్టి పిల్లలు డబ్బు యావగేషన్లో పడిపోయి, ఎందుకంటే మా మేనల్లుడే ఉన్నాడు, వాళ్ళ నాన్నగారు బాగోలేదు. ఇప్పుడు ఎక్కడ బెంగళూరులో జాబు, ఇద్దరు పిల్లలు, వీళ్ళ గురించి ఆలోచించకుండా మరి జాబ్ గురించి మరి డబ్బు యావగేషన్ గురించే కదా వెళ్ళిపోయాడు. అలాంటి కొడుకులు ఉంటే ఈ జనరేషన్లోనూ ఏం ఎలా ఉంటుందమ్మా మనస్తత్వం? తల్లి తండ్రికి ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు ఉన్నారు మా తమ్ముడు మరదలు, అంటే మా మేనల్లుడు తల్లి తండ్రి, వాళ్ళు ఎంత బాధపడతారు.
డబ్బు యావగేషనే కదా. కామను డబ్బు గురించే దూరాభారం వెళ్ళిపోతున్నారమ్మా మన వాళ్ళు. కానీ ప్రేమ అభిమానాలు ఉంటాయి. కానీ ఆ బాగలేని మనిషిని వెళ్ళిపోయారు అంటే ఇక్కడ దొరకవా ఏమైనా ఉద్యోగాలు? ఇక్కడ వదిలి వెళ్ళిపోయారు అంటే డబ్బు యావగేషనే కదా. అందుకు నా మనసు నన్ను రమ్మన్నారు, నేను రానని చెప్పేసాను. నాకు ఇదే.
ఇదే పిల్లల ఆరోగ్యం కోసం తల్లిదండ్రులు గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వదులుకునే పరిస్థితులు ఉన్నాయా అప్పట్లో?
అప్పట్లో లేవమ్మా. మా టైంలోనూ ఉద్యోగాలు వదులుకొని వెళ్ళిపోయే పరిస్థితులు ఏమి లేవు. ఇప్పుడు జనరేషన్ బట్టి మేము రిటైర్ అయిన తర్వాత ఈ పరిస్థితులు చూసి మాకు ఎంతో బాధగా ఉంటుంది, బాధ అనిపిస్తుంది, ఏంటి ఇలా జనరేషను ఇలా ఉంది అని. డబ్బు యావగేషనే కదమ్మా. అందుకని ఏంటంటే మా తరపున చదివిన పిల్లలందరికి కూడా టీచర్గా అభిమానాలు ఉన్నాయి. కానీ కన్న తల్లిదండ్రుల గురించి కూడా ఆలోచించాలి కదా. మేమే ఇలా ఉన్నామంటే వాళ్ళ కన్న తల్లిదండ్రులు ఇంకెలా ఉంటారమ్మా? అది ఆలోచించాలి కదా వాళ్ళును. నాకు ఫోన్ చేసినంత మాత్రాన నేను సాటిస్ఫై అయింది. తల్లిదండ్రుల గురించి కూడా వాళ్ళు ఆలోచించాలి. ఎందుకంటే సపోజు మా మేనల్లుడి గురించే చెప్తున్నానమ్మా. వాళ్ళ నాన్నగారు మంచం పట్టిస్తున్నారు, వాళ్ళ అమ్మగారు కూడా బాగోలేరు. అలాంటప్పుడు
మరి ఎవరు చూసుకుంటారు ఇద్దరిని చూసుకోవడానికి?
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు చూస్తున్నారు వాళ్ళిద్దరిని. కొడుకు డబ్బు యావగేషన్ గురించి వెళ్ళిపోయాడు బెంగళూరు. తన పిల్లల పెంపకం గురించి డబ్బు యావగేషనే కదా.
ఒక రిటైర్డ్ టీచర్గా చెప్పండి, మనీ వచ్చి మన లైఫ్లోనికి ఏంటి దగ్గర చేసింది, ఏంటి దూరం?
మనీ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, బైక్న ఏంటంటే ఎంతైనా సరే డబ్బు యావగేషన్లోనూ ప్రేమ అభిమానం అంటూ లేవు. నేనే ఉన్నాను, వారం రోజులు అయింది, మేనల్లుడిని సొంత కొడుకులాగే చూశాను. వారానికి ఒకసారైనా ఫోన్ చేయడు. మనసు రాయి చేసుకుని అలా ఉంటా. బాధ కనకపోయినా నా వాడు నా వాడు. విజయనగరంలో ఇల్లు అమ్మి మేనల్లుడికి ఇచ్చాను. పిఎం పాలెంలోనూ త్రిపుల్ బెడ్రూమ్ కొనుక్కున్నాడు. నాకు సంతోషమే కదా. మరి వెళ్ళిన తర్వాత నా గురించి ఆలోచించి ఫోన్ చెయ్యాలి కదా. వారం రోజులు బట్టి ఫోన్ చేయలేదు. నేను ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు. మనసు ఇరిచేసుకుని ఆ భగవంతుడికి దండం పెట్టుకుని కూర్చుంటాను. ఆవిడ నేను ఏదో ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా కొలీగ్స్ కదా,
తప్పదు, అందరూ ఫ్యామిలీ అయిపోవాలి ఇక్కడ.
అందులోనమ్మా మేమంతా ఈ రూమ్లో ఉన్న వాళ్ళందరం కూడా ఎంతో ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉంటామమ్మా.
మీరు చెప్తుంటే ఆవిడ అక్కడ కుర్చీలో కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. ఆవిడెవరు?
ఆవిడ ఇక్కడ మెంబరేనమ్మా. నెల రోజులు అయింది వచ్చి, తను కూడాను.
ఓకే. ఎవరు లేరు,
ఇక్కడ నలుగురిని చూడాలి.
ఉన్నారు,
ఇక్కడ నలుగురిని.
ఈ రూమ్లో ఉన్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.